విద్యార్థులు జీవితంలో లక్ష్యంతో ముందుకు వెళ్లాలని, ఓటమితో కుంగిపోకూడదు అని, ప్రయత్నం చేస్తే విజయం మన సొంతం అవుతుందని కాశీబుగ్గ డీఎస్పీ షేక్ సెహబాజ్ అహమ్మద్ విద్యార్థులను ఉద్దేశించి అన్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ సూర్యతేజ కళాశాలలో కళాశాల వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వేడుకలలో డిగ్రీ తృతీయ సంవత్సర విద్యార్థులు మరియు ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సర విద్యార్థుల వీడ్కోలు కార్యక్రమంను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కాశీబుగ్గ DSP Sheikh Shahbaz Ahmed, CE Ramakrishna, doctor Malleswararao, doctor Raj Kumar పాల్గొన్నారు. డీఎస్పీ షేక్ సెహబాజ్ అహమ్మద్ మాట్లాడుతూ, స్టేట్ బోర్డర్ దగ్గర కావడం వలన గంజాయి వంటి మత్తు పదార్థాలు అక్రమ రవాణా జరుగుతుందని, యువత వ్యసనాలకు బానిస అయ్యి జీవితాలను నాశనం చేసుకోవద్దు అని అన్నారు.
ఇంటర్మీడియట్, డిగ్రీ కాబట్టి పిల్లలందరూ కూడా ఇప్పటి నుంచే మీరు ఒక ఎయిమ్, ఒక గోల్ లేకపోతే కనుక, మీకు తెలిసే ఉంటుంది, ఒక షిప్కి ఒక నావిగేటర్ లేకపోతే షిప్ ఎలాగైతే అటు ఇటు వెళ్ళిపోతుందో, లేదా ఒక బస్సుకి డ్రైవర్ లేక స్టీరింగ్ లేకపోతే ఆ బస్సు అటు ఇటు అనేది వెళ్ళిపోతుందో, ఆ విధంగా మీకు లైఫ్లో గోల్ అన్నది లేకపోతే మీరు లైఫ్లో సక్సెస్ఫుల్ కాలేరు. కాబట్టి ఇంటర్మీడియట్ అయినా డిగ్రీ అయినా పిల్లలు ఇప్పటి నుంచే ఒక గోల్ ఏర్పరచుకుంటేనే మీరు లైఫ్లో సక్సెస్ఫుల్ అవుతారు. ఈ గోల్ లేని ప్రయాణం అన్నది పిల్లలకి ఎప్పుడు కూడా ప్రమాదమే. ఖచ్చితంగా మీకు చెప్తున్న సబ్జెక్ట్స్ మీద ఫోకస్ చేయండి. ఎస్పెషల్లీ ఎవరైతే పిల్లలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలనుకుంటున్నారో, ఎవరైనా గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ సివిల్స్ కానీ రాయాలనుకుంటున్నారో, మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ చేస్తే కానీ మీరు లైఫ్లో సక్సెస్ అవ్వరు. మీకు అందరికీ తెలిసిందే, మన జిల్లా అంతా కూడా ఒడిస్సా స్టేట్కి బార్డర్ ఉండడం వల్ల ఇక్కడ గాంజా ఎక్కువగా రావడం, ఇక్కడ పిల్లలు గాంజాయికి బానిసై గాంజాయిని కన్జ్యూమ్ చేయడం లాంటివి ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి రీసెంట్గానే మీరు చూసి ఉంటారు, ఒక ఐదు మంది విద్యార్థులు, ఇంటర్మీడియట్ విద్యార్థులు ఆకతాయిలు గాంజాయిని ఇన్హేల్ చేసి అమ్మాయిల్ని ఏడిపిస్తూ చూస్తున్నారు. ఒకటి వీడియో వైరల్ అయింది ఫేస్బుక్. వాళ్ళందరినీ పట్టుకురావడం, వాళ్ళందరి మీద గాంజాయి కేసు పెట్టడం లాంటివి జరిగాయి. కాబట్టి పోలీస్ అన్నది ఖచ్చితంగా మీ మీద గట్టి నిఘాతో ఉంటుంది. మీరు ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసినా, ఎటువంటి యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేసినా ఖచ్చితంగా మీ మీద కేసులు పెట్టడం జరుగుతాయి. సబ్సిక్వెంట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి చివరిగా ఒకటే మాట నేను చెప్పి ముగించాలనుకున్నాను. లైఫ్ అన్నది ఒకే ఆ
సిఈవై రామకృష్ణ మాట్లాడుతూ, మైనర్ విద్యార్థులు వాహనాలు నడుపుతున్నారని, అలా చేయడం వలన వారి జీవితాలతో పాటు ఇతరుల జీవితాలను నాశనం చేస్తున్నారని, ఉన్నత విలువలతో జీవితములో పైకి రావాలని తెలియజేశారు.
Good morning to all. వేదికపై ఉన్న పెద్దలకు, స్టూడెంట్స్కు మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం. ఇలాంటి కార్యక్రమాల్లో పోలీస్ పాల్గొనడం వల్ల మీలో చాలా మంది ఇంప్రెషన్ గురై మొత్తం అందరూ కూడా మంచి కార్యక్రమం సాధిస్తున్న ఉద్దేశంతో మమ్మల్ని పిలిచారు గారు. ఈ స్కూలుతో స్టార్ట్ అయ్యి 2011లో స్టార్ట్ అయింది. ఈరోజు పలాసలోనే పెద్ద విద్యా సంస్థగా ఈ సూర్యతేజ కాలేజ్ అనేది నడుస్తుంది. దీనివల్ల పేరెంట్స్ అందరూ కూడా విశాఖపట్నం చదివిస్తే బాగుంటుంది, శ్రీకాకుళం చదివిస్తే బాగుంటుందనే అభిప్రాయం నుంచి పలాసలోనే మనకి మంచి విద్య అందిస్తున్న స్కూల్ ఒకటి ఉందనేది అందరి మనసుల్లో ఇది నాటుకుపోయింది. కాబట్టి ఇంత స్ట్రెంగ్త్ ఈ స్కూల్లో చదువుతున్నారు. ముఖ్యంగా విద్యా సంస్థ అంటే వ్యాపారంగా అందరూ కూడా చేస్తుంటారు. కానీ సూర్యతేజ కాలేజ్ అనేది ఎన్నో మెడికల్ క్యాంప్స్, డెంటల్ క్యాంప్స్, మరియు వెటనరీ క్యాంప్స్, ఇలా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల యొక్క మన్ననలు పొందుతూ స్టూడెంట్స్కి ప్రత్యేకమైన ఇన్స్పిరేషన్ కలిగిస్తూ ముందుకు పోతుంది. అదేవిధంగా రీసెంట్గా యాంటీ డ్రగ్ కార్యక్రమంలో మన సూర్యతేజ కాలేజ్ అనేది మెయిన్ పాత్ర పోషించింది. అందులో మన పిల్లలు ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసి ఆ కార్యక్రమాన్ని మన జిల్లాలోనే బెస్ట్ కార్యక్రమంగా పేరు వచ్చిందంటే ఈ మీ స్కూల్ యొక్క భాగస్వామ్యము చాలా ఉందని హృదయపూర్వకంగా డిపార్ట్మెంట్ తరఫున మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా పిల్లలు తెలుసుకోవాల్సింది, రాబోయే రోజుల్లో నేరాలు అనేవి మనకి ఫిజికల్గా జరగవు. నేరం అంతా కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్గా సైబర్ క్రైమ్స్ మీదే ఎక్కువ జరుగుతున్నాయి. పూర్వం అయితే దొంగతనం జరిగితే ఒక నేరస్తుడు ఏదో ఒక మోడస్ ఆపరండి చేసి నేరం చేసేవాడు. ఆ మోడస్ ఆపరండి ప్రకారము ఎవరైతే గ్యాంగ్స్ ఉన్నాయో పోలీసులు డిటెక్ట్ చేసేవారు.
ప్రముఖ వైద్యులు డాక్టర్ మల్లేశ్వరరావు మాట్లాడుతూ, లక్ష్యాలు ఉన్నతంగా ఉండాలని, అలానే అవకాశాలు అందిపుచ్చుకోవాలని, లక్ష్యసాధనకు మంచి ఆలోచనతో వెళితే మనం గమ్యాన్ని చేరుకోవచ్చు అని తెలియజేశారు.
చాలా చాలా లో స్టూడెంట్స్, చాలా అండర్ డాగ్స్ మేము బ్యాక్ బెంచ్ ఉండేవాళ్ళం. But by the time we completed MBBS, I stood got seat in MD first time. ఆ రోజుల్లో ఫస్ట్ టైం ఎండి అంటే చాలా డిఫికల్ట్గా ఉంటుంది. ఆ టైం చూస్తే ఏదో మనం బాగా చదవలేకపోతున్నాం, మనం చదవలేదు, ఇలా కూడా అదేం కాదు. You should have a continuous effort till you reach your goal. ఆ గోల్ రీచ్ అయినప్పుడు కంటిన్యూస్ ఎఫర్ట్ పెడితే ఖచ్చితంగా మనందరం కూడా పైకి వెళ్తాము బాగా.
మొత్తం కవడం.
అలాగే మీ బాగా తయారు చేసినటువంటి ఈ కాలేజీ అడ్మినిస్ట్రేషన్కి, టీచర్స్కి, అందరికి కూడాను నేను అభినందన చేస్తాను. ఇందాక పద్మజ మనకు చెప్పారు, ఈ achievement in your academic activity ఎన్ని అచీవ్మెంట్స్ వచ్చినాయి, ఎంతమంది పిల్లలు బాగా అచీవ్ చేశారు, ఎంతమంది పిల్లలు బాగా పర్ఫామ్ చేశారు, అవన్నీ చెప్పారు ఆవిడ. I'm very happy hearing all these things. అవన్నీ అట్లాగే నేను కాలేజీ వాళ్ళకి ఏం చెప్తానంటే, all the students are going to cities to got seat in the engineering colleges, medical colleges or in any development this thing.
ఫోటో.
నేను చెప్పేది ఏంటంటే, college during your curriculum only you train these children, train the students to face the examinations.
helmet చేతులు cutting
ఆ నీట్ ఎగ్జామినేషన్ కానీ, నీట్ ఇంజనీరింగ్ కానీ, నీట్ మెడికల్ కాలేజ్ మెడికల్ entrance కానీ ట్రైన్ చేసేటట్టుగా ఇప్పటి నుంచే మీ కరికులం అడ్జస్ట్ చేస్తే, there are so many brilliant students in this group.
కటింగ్
They are all they can face the competition, they can qualify for engineering and medical college. ఎవరో వైజాగ్లో నా చదివేవాళ్ళు, చెప్పేవాళ్ళు వాళ్ళేమి గొప్పలేం కాదు, గొప్ప టీచర్స్ ఏం కాదు, గొప్ప స్టూడెంట్స్ కూడా కాదు. ఇక్కడ నుంచి స్టూడెంట్స్ అక్కడ వెళ్తున్నారు, సెలెక్ట్ అవుతారు.
డాక్టర్ రాజ్ కుమార్ మాట్లాడుతూ, మానసికంగా ప్రశాంతంగా ఉంటే శారీరకంగా ప్రశాంతంగా ఉంటామని, జీవితంలో ఓర్పు సహనం అవసరమని, ఏదైనా పని చేసే ముందు ఒక్క నిమిషం ఆలోచించాలని, శక్తి వంచన లేకుండా కృషి చేస్తే ఉత్తమ ఫలితాలు సాధించవచ్చు అని తెలియజేశారు.
కామేశ్వరం గారు నా దగ్గరికి వచ్చి స్టూడెంట్స్ ఉద్దేశించి ఏదైనా చిన్న మోటివేషన్ స్పీచ్ ఏదైనా ఇస్తే బాగుంటుంది కదా. So motivation, how to motivate students. So మనం మన ఇంటరాక్షన్ ఒక 5 to 10 minutes or 15 minutes. So ఈ టైంలో మీ దగ్గరకు వచ్చి మీ తరగా పురస్కారాలు అందుకోవడం తప్ప మా వల్ల మీకు ఏదైనా సరే ఉపయోగం ఉంటుందా అనేసి నేను చాలాసార్లు ఆలోచిస్తుంటాను. సో ఒక చిన్న థింగ్ ఏంటంటే, do you know what is motivation? మీ అందరు, మీకు ఎవరికైనా తెలుసా మోటివేషన్ అంటే ఏంటో?
ఎవరైనా చెప్పగలరా? So motivation is a force. Be silent. Motivation is a force behind your action, behind your thought and behind your goal. So motivation అంటే it's a force. So మీకు ఒక ఫోర్స్ కావాలి to get motivated. So force అంటే ఏంటి? ఫోర్స్ ఎప్పుడు వస్తుంది? ఫోర్స్కి ఏంటి కావాలి? ఫోర్స్ కావాలి ఎనర్జీ. సో ఎనర్జీ ఉంటేనే మీకు ఫోర్స్ ఉంటుంది. ఫోర్స్ ఉంటేనే you will get motivated. Motivation ఉంటుంది. మోటివేషన్ ఉంటేనే you will achieve your goal, you will achieve your target. So మీరందరూ సైంటిఫిక్గా ఆలోచిస్తారు, లాజికల్గా ఆలోచిస్తారు. సో ఒక సైంటిస్ట్ అలా ఆలోచిస్తాడు. So you have to prove. నేచర్లో ఉన్న దేన్నైనా చూసి దాని మీద ఎక్స్పెరిమెంటేషన్ చేసి, దాని మీద ఒక హైపోథిసిస్ క్రియేట్ చేసి, దాన్ని థీసిస్గా మార్చి ఒక కంక్లూషన్ ఇవ్వాలి. సో మీరు ఒక్కసారి మీరు అందరూ కూడా సైంటిఫిక్గా ఆలోచించండి. సో నా టాక్ ఎప్పుడు కూడా మెడికల్ పరంగా ఉంటుంది, లా సైంటిఫిక్గా ఉంటుంది, because I'm a doctor. So మీకు ఎనర్జీ లెవెల్స్ కావాలి. మీరు ఏ టార్గెట్ అచీవ్ చేయాలన్నా, ఏ గోల్ అచీవ్ చేయాలన్నా మీకు కావాల్సింది ఏంటంటే ఎనర్జీ. సో ఎనర్జీ మీకు ఎక్కడి నుండి వస్తుంది చెప్పండి? సైంటిఫిక్ స్టూడెంట్స్, బిఎస్సి లేకపోతే ఇంటర్మీడియట్ బయాలజీ స్టూడెంట్స్, ఎనర్జీ అంటే ఏంటి? సో బాడీలో ఎనర్జీ ఎలా వస్తుంది? సో ఎనర్జీ క్రియేట్ చేయాలి. At the same time unnecessary energy ఎక్స్పెండిచర్ని తగ్గించాలి. Then only you will become a potential for energy. అటువంటి ఎనర్జీ ఉంటేనే you can do some achievement. You can put a target, you can set a target, you can achieve. So energy levels పెంచాలి. సో మీకున్న ఎనర్జీ లెవెల్స్ ఎలా పెరుగుతాయి? ఏం చేస్తే మీ ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి? First think of that as a scientist. At the same time, what are consuming my energy? What are the causes of consumption my energy? నా ఎనర్జీ ఎలా వేస్ట్ అవుతుంది, ఎలా యూజ్ అవుతుంది, ఎలా వృధా అవుతుంది? ప్రతి ఒక్కరు ఆలోచించండి. First you raise your energy, at the same time you reduce your unnecessary consumption of energy. Then only you will get a potential of energy. అటువంటి పొటెన్షియల్ ఆఫ్ ఎనర్జీతో you can do anything. You can set a goal, you can set a target, you can achieve that. So ఇప్పుడు మీరు ఒక ఎనర్జీని క్రియేట్ చేయాలంటే ఏం చేయాలి? So you have to change your life style. మీకు ప్రస్తుతానికి మీ లైఫ్ స్టైల్ ఏమిటో పాప జాగ్రత్త వినండి. మీ life style, don't smile, be sincere in hearing. Me life స్టైల్లో మీరు ఏం చేస్తున్నారో ఒకసారి మీరు ఆలోచించండి. మీ లైఫ్ స్టైల్లో మీరు ఏం తీసుకుంటున్నారు? What's your diet?
Okay, how much rest you are giving to your body, that is through the sleep or something.
కళాశాల ప్రిన్సిపల్ దానేటి పద్మాజీ కామేశ్వరరావు మాట్లాడుతూ, ఇప్పటి వరకు విద్యారంగంలోనే కాకుండా క్రీడారంగంలోనూ మరియు సామాజిక అంశాలలోనూ సూర్యతేజ ముందుందని, అలానే మున్ముందు మంచి ఫలితాలతో సూర్యతేజ విద్యార్థుల భవిష్యత్తుకు బాటలు వేస్తుంది అని తెలియజేశారు.
ఈ జిల్లాలో మనం చూసుకున్నట్లయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ అండర్ లో నడిచే 122 కాలేజీలు ఉన్నాయి. ఆ కాలేజెస్ వచ్చేటప్పటికి రిజల్ట్ మాత్రం ఎవరు కూడా ఈ రోజు వరకు డిగ్రీ కాలేజీకి రిజల్ట్ పాంప్లెట్ వేసే పరిస్థితి అనేది ఎవరికీ లేదు. కానీ మనం చూసుకున్నట్లయితే ఫోర్త్, అలాగే ఫోర్త్ సెమిస్టర్ రిజల్ట్ లో 9 పాయింట్స్ అబౌవ్ ఏంటంటే ఫోర్ మెంబర్స్ వచ్చాయి. 9.23, 9.25, 9.21, 9.07, 9.07. అలాగే సెకండ్ సెమిస్టర్ వచ్చేటప్పటికి ఇంకో ఫోర్ మెంబర్స్ కి వచ్చాయి 9.12, 9.08, 9.08, 9.0. ఇలాగ చూసుకున్నట్లయితే డిగ్రీలో 90% అబౌవ్ మార్క్స్ తెచ్చుకున్న విద్యార్థులు చాలా తక్కువ ఉంటారు. కానీ మన కళాశాలలో ఎనిమిది మంది విద్యార్థులు ఉండడం మనం ఏంటంటే చాలా ఆనందకరమైన విషయం మనందరికి కూడా. అదేవిధంగా మనకి చూసుకున్నట్లయితే డిగ్రీలో వరుసగా 2015, 2016, 2017లో స్టేట్ లెవెల్ ప్రతిభా అవార్డు అనేది ఒక్కో విద్యార్థికి రావటం అనేది జరిగింది. గత ఏడాది అంటే 2024-25 అకాడమిక్ ఇయర్ లో పాస్ అయిన స్టూడెంట్స్ కి షైనింగ్ స్టార్ అవార్డ్స్ అనేది ప్రతిభ అవార్డుకి బదులుగా ఇవి ఇవ్వడం జరిగింది. ఒకే అకాడమిక్ ఇయర్ లో ఫైవ్ మెంబర్స్ కి ఒక కాలేజ్ నుంచి రావటం అనేది ఈ రోజుకి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ చరిత్రలో ఎక్కడ కూడా లేదు. కానీ ఫైవ్ మెంబర్స్ కి మనం షైనింగ్ స్టార్ అవార్డ్స్ అనేది గౌరవనీయులు కలెక్టర్ గారి చేతుల మీదుగా మనం అందుకోవటం అనేది జరిగింది.
కార్యక్రమంలో డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ ఎల్. ఢిల్లీశ్వరరావు మరియు కళాశాల అధ్యాపక బృందం, అధ్యాపకేతర బృందం మరియు సుమారు 1600 విద్యార్థులు పాల్గొన్నారు.